మానవ విలువలు ఈ కథ రచయిత శ్రీమతి భారతి గారు. ఈమె నా కజిన్. వారి కథలను నా ఛానల్ ద్వారా నన్నే చదివి వినిపించమని కోరారు. ఇక కథలోకి వెళ్తే, కాలం మారుతుంది. కాలంతో పాటు మనిషి ఆలోచన శక్తి మారుతుంది. కొత్త ప్రయోగాలు, కొత్త టెక్నాలజీ మనకి సులువైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. కానీ ఒక నిమిషం ఆలోచిద్దామా? కాలం మారుతుంది, సృష్టి మారుతుందా? సృష్టి రహస్యం మారుతుందా? లేదు. స్వామి వివేకానంద గారు ఆ కాలంలోనే మనం నవయుగంలో ఉన్నామని అమెరికా సందేశంలోనే చెప్పారు. అది ప్రపంచ దేశాల్లో భారతదేశానికి గొప్ప కీర్తి ఖ్యాతిని తెచ్చిపెట్టాయి. కాలంతో పాటు మనిషి ఖచ్చితంగా మారాలి. కానీ ఆ మార్పు ముందు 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 తరాలకి ఆదర్శంగా నిలవాలి. మార్పు ప్రగతికి తోడ్పడాలి. లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మన రోజు కార్యక్రమాలు సాఫీగా సాగాలంటే క్రమశిక్షణ అవసరం. ఈ క్రమశిక్షణ మన సృష్టిలోనే ఉంది. సూర్యోదయం నుంచి లెక్కిస్తే సృష్టిలోని క్రమశిక్షణ ఎంత కట్టుదిట్టగా ఉందో మనకే అర్థమవుతుంది. దిన కాల సమీకృతులతో జరిగే ప్రతి చిన్న మార్పు మన మనుగడకై నిర్దేశించబడతాయి. వీటి వల్ల మానవ జీవిత ముఖ్య అవసరాలైన కూడు, గుడ్డ, నీడ వీటిని పదిలంగా కాపాడుకోవటం మన బాధ్యత. సృష్టిలో ఉన్న అనంతకోటి జీవరాశుల్ని పదిలంగా కాపాడాలి. లేకపోతే మనుగడకే అంతరాయం ఏర్పడుతుంది. టెక్నాలజీ మానవ మనుగడకే ఉపయోగించాలి. టెక్నాలజీతో పాటు మానవ విలువలు పదిలంగా కాపాడుకోవాలి. లేకపోతే మనిషిని మనిషి అంతం చేసుకోవటానికి టెక్నాలజీ అవసరం లేదు. కుంచిత ఆలోచనలు, విలువలేని సమాజంలో దుష్ట ఆలోచనలే సమాజాన్ని సాగిస్తాయి. ఇప్పుడు జరుగుతున్న ప్రతి దుష్ట హింసాత్మక సంఘటన టెక్నాలజీ సహాయంతో కాదు, విలువలు లేని మనుషులతోనే జరుగుతున్నాయి. విలువలు లేని మనిషి చేసే ఘోరాలు అణుబాంబు కన్నా చాలా తీవ్రమైనవి. దుష్టబుద్ధితో ఉన్న ప్రతి ప్రతి మనిషి అణుబాంబునే మించిపోతున్నాడు. ఈ దుష్ట శక్తుల్ని సామ దాన భేద దండోపాయాలతో లొంగదీయాలి. సాధ్యం కాని పక్షంలో కలుపు మొక్కల త్రుంచివేయాలి. లేకపోతే దుష్టశక్తుల విషవాయువులతో అమాయక జీవితాలు ఊపిరి ఆగిపోతుంది. పరిణామాలు తీవ్రమవుతాయి. ఇదండి కథ. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమతి భారతి గారు వారి qualification MCom, MPhil, PG and MS, psychology and counselling.